Praise the Lord. e roju devuni vagdanamu, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. వాక్యను పరిశీలన చేసుకుందాం. ఆయనకు తెలియకుండా ఏమీ జరగదు. ఆయన ఆకాశం నుండి నరులను కన్నులారా చూచుచున్నాడు. మనిషి హృదయపు లోతుల్లో నుండి ఆలోచన పుట్టక మునుపే మన ఆలోచనలన్నీ ఆయనకు తెలుసు. సర్వలోకంలో ఆయన లేకుండా ఏదీ కలుగలేదు. సమస్తమును సృష్టించింది ఆయనే. మనిషికే తెలియడం లేదు, మనిషికే వివేచన లేదు, ఆలోచన లేదు. ఆయన తన స్వరూపములో మంటినైనా మనిషిని సృష్టించాడు. పిచ్చుకలు చిన్న ప్రాణులు, అవి విత్తవు కోయవు. అయినా దేవుడు వాటికి తగిన సమయమునందు వాటికి కావలసిన ఆహారం సమృద్ధిగా ఇచ్చును. అయితే ఈ రోజున నీవు ఏమైనా విషయంలో భయపడుతున్నావా, బాధపడుతున్నావా? ఉద్యోగం లేదని, వివాహం కాలేదని, పిల్లలు లేరని, పిల్లల మాట వినడం లేదని, తల్లిదండ్రులారా పిల్లలు అవసాన కాలంలో విడిచిపెట్టారా? భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవునికి స్తోత్రం.